నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే మేడం. ప్రశాంత్.
ఏం చేస్తూ ఉంటారు?
జాబ్ చేస్తాను. ఈ మధ్యలో కొంచెం అంటే పార్టీ పరంగా వర్క్ చేయడానికే నేను జాబ్ నుంచి ఎగ్జిట్ అయ్యాను.
ఓకే. సో అన్న, ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఈసారి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
100% కారు గుర్తు అండ్ kcr ప్రభుత్వమే కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే 2014 ముందు రాష్ట్రంలో మనకు ఎలాంటి కరువులు, కాటకాలు, రైతులకు ఎలాంటి అభివృద్ధి కాకుండా వెనుకబడిపోయారు. ఈ 2023 వరకు రైతులు ఏ విధంగా ముందంజలో ఉన్నారు, ప్లస్ ఉద్యోగాల పరంగా నీళ్ళైనా నియామకాలైనా ఏ రకమైన అభివృద్ధి అయినా కానీ తెలంగాణ మన kcr గారు తీసుకురావడం జరిగింది. ఇది అందరు ప్రతి ఒక్క వ్యక్తి దీనికి దృష్టిలో ఉన్నారు. యువత అయినా సంక్షేమ పథకాలు పొందుకున్న ప్రతి ఒక్క వ్యక్తి తప్పకుండా కారు గుర్తు రావాలన్న ఆశలతోనే ఈ స్టేట్ మొత్తం డిసెంబర్ 3వ తారీఖు ఎదురు చూస్తుంది 1000 కళ్ళతోని.
సో kcr ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు మీకు ఏమేం పథకాలు వచ్చాయి?
చాలా వరకు వచ్చినాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్న ముసలి వారికైనా పింఛను వచ్చినాయి, ఒంటరి మహిళల పింఛను వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి వచ్చినాయి. గతంలో మా విలేజ్ అయితే చాలా ఘోరమైన పరిస్థితుల్లో ఉండే. ఇప్పుడు లైట్లే కానీ రోడ్లే కానీ ఏ అభివృద్ధి పరంగా చాలా ముందంజలో ఉంది మా విలేజ్. కేవలం మా గ్రామంలో ఉన్న లీడర్ల వల్ల, మా ఎమ్మెల్యే గారు dharma reddy వాళ్ళ దయ వల్ల, kcr గారి ప్రభుత్వం వలన మేము ముందంజలో ఉన్నాం.
అన్న, మనం నార్మల్గా చూస్తూ ఉంటామన్న, ఎలక్షన్స్ వచ్చిన మూమెంట్లోనే పొలిటికల్ లీడర్స్ అనేది కనిపించే సిచ్యువేషన్లో ఉంటుంది ప్రతిసారి. సో మీ ఎమ్మెల్యే ఎవరైతే dharma reddy గారు ఉన్నారో, సో ఆయన పనితీరు ఎట్లుంటుంది, రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
చాలా మంచి వ్యక్తి. ప్రజలందరి దృష్టిలో ఆయన అంటే ఎవరికైనా సమస్య ఉంటే వారిని ఖచ్చితంగా ఆదరిస్తాడు. వారి సమస్య ఏందనేది తెలుసుకొని కూడా వారికి పనిచేసి పెడతాడు. మంచి వ్యక్తి. దగ్గర దగ్గర 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి మా పరకాల నియోజకవర్గాన్ని పట్టుకొని డెవలప్మెంట్ చేయడానికి కోసం ఆయన సొంత కృషిని మా యొక్క నియోజకవర్గంలో చేయడానికి ముందంజలో ఉన్నాడు.
సో 2 సార్లు ఆల్రెడీ విన్ అయిండు కదా, ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతుండా మళ్ళీ?
ఖచ్చితంగా కొడతాడు. లాస్ట్ టైం 47,000 ఓట్ల మెజారిటీతో కొండా సురేఖ మేడమే గెలిస్తే ఇప్పుడు ఆపోజిషన్కి దిక్కు లేక, అంటే పరకాలలో dharma reddy మీద ఎవరు నిలబడలేరు. dharma reddy ని ప్రకాష్ రెడ్డి గారు ఏం చేయలేరు మేడం.
ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు కదా.
ప్రకాష్ రెడ్డి గారు ఎవరు తెలియదు అసలు, ఒక యువతకు తెలియదు, ఒక ముసలివారు తెలియదు, ఎవరు తెలియదు, నాకు కూడా తెలియదు ఇంతవరకు. 12 సంవత్సరాల నుంచి dharma reddy అంటే అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ముసలి వారి వరకు అందరికీ తెలుసు. dharma reddy అంటే ఆయన పనులు ఎట్లుంటాయి అనేది అందరికీ ఆల్మోస్ట్ dharma reddy గారికి తెలుసు. dharma reddy అంటే ఏంటిది అనేది అందరికీ తెలుసు.
Thank you అన్న.
Thank you madam.